మేము అలా అలా తిరిగేసి ఒక రెస్టారెంట్ టైప్లో వచ్చామండి. ఇది వచ్చేసి పల్లెటూరు లాగా భలే ఉందండి బయట చూడటానికి. లోపల కూడా చల్లగా ఉంది. ఎండలో వెళ్ళి వెళ్ళి లోపలికి వెళ్ళగానే చల్లగా అనిపించింది. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. మొత్తం పల్లెటూరు వాతావరణం, మొత్తం తాటి ముద్దలతో అలా వైబ్స్ కూడా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమే ఫస్ట్ అండి వెళ్ళింది. మేము వెళ్ళబోయేసరికి చాలామంది వచ్చారు. మెనూ కార్డులో కూడా వెజ్, నాన్ వెజ్ చాలా రకాలు ఉన్నాయి. టేస్ట్ కూడా అన్నీ బాగున్నాయి. మేము వచ్చేసి బిర్యానీ ఒకటి, ఫ్రై బిర్యానీ, కర్రీ ఒకటి, అలా మిక్స్డ్ బిర్యానీ టైప్లో తీసుకున్నాము. అంటే బిర్యానీ అంటే పలావ్ రైస్ టైప్లో ఇచ్చారండి, మనం ఇంటికాడ వండుకునే టైప్లో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
అసలు పల్లెటూరు వాతావరణం మొత్తం.
మేము చెప్పిన ఆర్డర్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా నీట్గా సర్వ్ చేసి ఇచ్చారు. అది వెజ్ టైప్ బిర్యానీ, అదే బగారా రైస్, చికెన్ ఫ్రై, ఒక రైతా, ఒక కర్రీ ఇచ్చారు, ఆనియన్స్. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఇంట్లో తిన్నట్టుగా ఉంది. బాగా హెవీగా కూడా అనిపించలేదు. చా thank you for watching. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.